ఏమున్నాయి vocational?
O A A N T C S E T M B S
admissions ఉన్నాయా?
ఉన్నాయి
ఎంత ఎన్ని ఉన్నాయి
ఆర్టికల్ టూ మొత్తం జనరల్ వొకేషనల్
Year only vocational.
Vocational one eighty eight
General college building ఏది?
వెనకాల
బ్యాక్. అదేంటి?
అది మన అది అవసరం రావద్దు, బయట ప్రైవేట్ ప్రైవేట్ చేసి ఇది.
ప్రైవేట్ అది? అయితే ఎన్ని ల్యాబ్స్ ఉన్నాయి మీకు?
ఆడ ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు ల్యాబ్లు ఉన్నాయి సార్. బాటనీ, జువాలజీ డ్యామేజ్ అయింది, ప్రస్తుతానికి ఇలా పెట్టుకున్నాం.
పక్కకు మహేందర్ సార్.
సరిపోతున్నాయా?
సరిపోతుంది సార్. జనరల్ వొకేషన్ సరిపోవట్లేదు కానీ ఆ రేకుల షెడ్ క్లాసులు తీసుకుంటారు.
సరే, జూనియర్ కాలేజ్ ఎంత స్ట్రెంత్ ఉంది?
వన్ టెన్ ఏది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ టోటల్గా five seventy three sir, first year, second year కలిపి.
ఫస్ట్ ఇయర్
Second year two eighty eight, first year two eighty five. General vocational రెండు ఫైవ్ సెవెంటీ త్రీ
రెండు కలిపి యాక్చువల్ స్ట్రెంత్ ఎంత ఉన్నది? మీకు సరిపోతుంది?
అంటే ఫైవ్ సెవెంటీ
అన్న, అటు పోకపోయినా నువ్వు
అకామిడేషన్
ఇంకా
అటు పో, నేను చేస్తాను.
సరిపోతుంది?
అవకాశం ఉన్నా కానీ రావాలి,
అకామిడేషన్ సరిపోతుంది.
సరిపోతుంది.
ఇంకా మీకు ఓపెన్ ల్యాండ్ ఉందా ఏమన్నా?
వెనకాల ఉంది సార్.
బ్యాగ్ బుచ్చ ల్యాండ్.
Two acres two acres
దాన్ని
అంటే సరిపోతుంది సార్.
సరిపోతుంది సరిపోతుంది. ఇప్పుడు మీరు దాన్ని వాడుతున్నారు ప్లే గ్రౌండ్ కింద దేనికన్నా?
స్పోర్ట్స్కి.
పిల్లలు
పెట్టాలి కదా మరి. ఏం చేస్తాను?
అంటే ఇక
చేయించాలి. ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
ఫోర్ ఇయర్స్
ఫోర్ ఇయర్స్ అయింది. ఇంతవరకు నీ నీ కాలేజీలో కబడ్డీ కోర్టు లేదు, వాలీబాల్ కోర్టు లేదు. ఇంకెన్ని సంవత్సరాలు చేస్తే చేస్తారు? చేసుకోవద్దు అనే చిన్న విషయం.
అంటే ముందు ముందే ఆడిస్తున్నాం సార్, వెనకాల అది బాగాలేక అది ఉంది ఉంది.
చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందా? ఒకటి ఏమైనా కవరింగ్ వైట్ వాష్ చేయాలా ఏం చేయాలో చూడాలి.
బ్లాక్ డయాస్ కూడా ఇస్తే బాగుంటుంది.
అందుకేనా
బ్లాక్ బోర్డు డయాస్ ఇస్తే బాగుంటుంది సార్.
అదే ఇవన్నీ కదా మనకు ఒక వన్ ఇయర్ కొరకే. వన్ ఇయర్లో మనకు బిల్డింగ్ వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈ ఒక వన్ ఇయర్ అయినా పిల్లలకు ఒక క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్ చేయాలి. ఇటు కాలేజ్ పిల్లలకు వాళ్ళకు కూడా ఉపయోగపడేట్టు ఉండాలి. ఇదంతా కూడా ఆ చెట్లు ఇట్లంతా, ఆ బుషెస్, ఆ తర్వాత అది ఆ డెబ్రీస్ అవన్నీ నీట్గా క్లీన్ చేయండి. పిల్లలు ఇప్పుడు హాలిడేస్ కదా, వాళ్ళు వచ్చే లోపల. సార్, మనం క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు జనరల్గా? నెక్స్ట్ ఒకటి కలరింగ్.
నెమ్మదిగా.
కట్టి ఇది సర్టిఫైడ్ చేశాను సార్.
దాంట్లో గ్యాప్ కంప్లీట్ క్లోజ్.
అది
గౌరవనీయులు మన స్టేషన్గన్పూర్ శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారికి మరియు ఈరోజు ఇక్కడ వచ్చేసిన ఆర్డీఓ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి, degree college and junior college principals కి మరియు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అండ్ మండల ఆఫీసర్స్ నమస్కారం. సో చాలా ప్రెస్టీజియస్ ఇనిషియేటివ్ ఇది, ఎస్పెషల్లీ ఫర్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే డిగ్రీ చదవాలంటే అందరూ జనగాం వెళ్ళాలా లేకపోతే హన్మకొండ వెళ్ళాల్సి ఉంటుంది. సో యూజువల్ గా సో అవన్నీ కూడా హార్డ్షిప్స్ ని తగ్గించడానికి this institution ని మనము కొత్తగా శాంక్షన్ తెచ్చుకున్నాము. So very very thankful to honourable M L A గారు. పర్సనల్ గా ఇది ఆనరబుల్ సీఎం గారితో కూడా మన ఇనాగ్రేషన్ లో కూడా దీన్ని మనం పెట్టుకోవడం జరిగింది. So very good news for the public of Ghanpur constituency, especially related to degree college. So నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇప్పుడు మన డిగ్రీ మన ఘన్పూర్ చుట్టుపక్కల ఉన్న కాలేజెస్ ఉన్నాయి, plus one, plus two, plus two complete చేసుకున్న కాలేజెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ కూడా ఇప్పుడు మొన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి మన సప్లిమెంటరీ రిజల్ట్స్ అబౌట్ మనకి ఎంతమంది పాస్ అయ్యారు అనేది కూడా వన్ వీక్ లో మనకు క్లారిటీ వస్తుంది. కాబట్టి so college by college mapping చేసుకొని ఇక్కడ లోకల్ పిల్లలందరినీ కూడా ఫోన్ చేసుకొని ఇక్కడ డిగ్రీ కాలేజ్ లో జాయిన్ చేపిస్తే definitely hundred percent. So definitely once the results are out, sir, we will plan mapping with the mandal district district intermediate education officer and also degree college వాళ్ళ స్టాఫ్ తో మనం కాంటాక్ట్ చేసుకొని ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసుకుంటాం. అండ్ ఆల్సో ఫైవ్ రూమ్స్ చూడడం జరిగింది ఎమ్మెల్యే గారితో. So five rooms are sufficiently capable for temporary arrangements. And so నా యొక్క రిక్వెస్ట్ ఈ సోషల్ వెల్ఫేర్, సో ఇమీడియట్లీ వాటికి రిలేటెడ్ ఎలక్ట్రిఫికేషన్, then furniture అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ చేసి మాకు ఇవ్వండి, we give the sanctions. Toilets కూడా ఒకటి, స్టాఫ్ కూడా ఒకటి, ఆ, అంటే ఇందాక మనం పిల్లలే మాట్లాడుకున్నాము, ఒక స్టాఫ్ రూమ్ కూడా ఒక టాయిలెట్ ఒకటి అరేంజ్మెంట్స్ ప్లాన్ చేసుకోండి. And I request M P D Os also to ensure proper cleaning entire premises. ఒకసారి ఎంపీఓతో కోఆర్డినేట్ చేసుకొని ఎంటైర్ ప్రిమిసెస్ క్లీన్ చేసుకొని, ల్యాండ్ లెవెలింగ్ కూడా అటు సైడ్ డంప్ ఉంది, సో అదంతా కూడా క్లీన్ చేసుకొని ప్రాపర్ గా నీట్ గా తయారు చేసుకోండి. So I request the engineering department, especially in coordination with the degree college principal and R D O గారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కోసం ఏమేమి చేయాలని కూడా ప్రపోజల్స్ మాకు రెడీ చేసింది. So very thankful to honourable M L A గారు for personal interest. This is not a like normal developmental C C roads, drains కంటే దీన్ని getting this sanction is more impactful than doing other works కాబట్టి సో ఇది చాలా చిరకాల వాంఛ ఇది. So for Ghanpur constituency people కాబట్టి వెరీ థ్యాంక్ఫుల్ టు ఎమ్మెల్యే గారు for bringing this initiative. Thank you.
Degree కళాశాలకు సంబంధించిన జీవో వచ్చింది. డిగ్రీ కళాశాలకు అవసరమైన జీతభత్యాలకు, అదేవిధంగా భవన నిర్మాణానికి సంబంధించిన నిధులు వచ్చినాయి. స్టాఫ్ కూడా మంజూరైంది. నాలుగవది, ఇంతకుముందే ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా డిగ్రీ కాలేజ్ అడ్మిషన్స్ సంబంధించి దోస్త్ ద్వారా విద్యార్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దోస్తు నోటిఫికేషన్లో మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గన్పూర్ కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ఆ పిల్లలు కూడా కొంతమంది చూసి మన డిగ్రీ కాలేజ్ కొరకు అడ్మిషన్స్ అప్లై కూడా చేసుకున్నారు. ఆ వివరాలు రెండు మూడు రోజుల్లో మనకు తెలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గణపురం కేంద్రంలో డిగ్రీ కళాశాల నడవటానికి కావలసినన్ని అవకాశాలు ఉన్నాయి. దీన్ని సీరియస్గా తీసుకో. అందుకే మన విద్యా వ్యవస్థ ఈ రకంగా ఉంది. కమిట్మెంట్ ఉండదు, ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఏదో వచ్చామా, క్లాస్ చెప్పామా, బయటపడ్డామా. ఆ ఇన్స్టిట్యూషన్ ఏంటి, ఆ సర్కిల్ ఏంటి అనేది చాలా మంది మర్చిపోయినారు. ఒక ముప్పై సంవత్సరాలు ఉండే విద్యా వ్యవస్థకు ఇప్పుడుండే విద్యా వ్యవస్థకు చాలా తేడా వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక కాలేజ్ అట్మాస్ఫియర్, అంబియన్స్ బాగుండాలి, చుట్టూ వాతావరణం బాగుంటే పిల్లలకి కూడా చదువుకోవడానికి మంచిగా ఉంటుంది. కూలిపోయిన షెడ్లలో లేకుంటే చుట్టూ చెత్త చెదారము, ఫర్నిచర్, ఇక్కడ క్లాస్ రూమ్ ఆడంతా చెత్త ఫర్నిచర్. అంటే మనం కనీసం విద్యార్థి యొక్క మైండ్ ఎట్లా ఉంటుందని కూడా ఆలోచించుకోకపోతే ఏమో వచ్చినా పోయినా ఆ రోజు సంతకం పెట్టినామా అన్నట్టుగా ఉంటే కలవదు. దయచేసి నా దగ్గర పనిచేయాలనుకుంటే మాత్రం ఇన్వాల్వ్మెంట్తో పనిచేయాలి. వంద శాతం నా వైపు నుంచి ప్రోత్సాహం ఉంటుంది, సహకారం ఉంటుంది. అలా కాకుండా ఏదో ఉద్యోగం చేస్తున్నట్టుగా చేస్తే కలవది, వెళ్ళిపోవచ్చు. ఇంకోరు ఎవరో వస్తారు, వాళ్ళతో రెండు పని చేయొచ్చు. చాలా ఆనెస్ట్గా పనిచేయాలి, చాలా సీరియస్గా పనిచేయాలి. అంత బాగుంది అంటే అంత బాగానే ఉంటుంది. అంత బాగుంటే మన డిగ్రీ కాలేజీలో అడ్మిషన్స్ ఎందుకు జరుగుతున్నాయి, జూనియర్ కాలేజీలో అడ్మిషన్లు ఎందుకు జరుగుతున్నాయి, మన ఫలితాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఏం బాగలేదని అర్థం. అట్లీస్ట్ స్టేషన్గన్పూర్ నియోజకవర్గంలో అయినా ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలి, సాధ్యమైనంత మేరకు ప్రజలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలి, నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేయాలి.